భక్తుడు దావీదు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని తన ప్రాణ ఆత్మ దేహము మూడింటికి కూడా చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా నువ్వు దేవుణ్ణి సన్నుతించాలి, నా అంతరంగములోనున్న సమస్తమా అంటే ఆత్మతో సహా చెప్పేస్తున్నాడు. ప్రాణాత్మ దేహములారా యెహోవాను సన్నుతించండి, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు అని చెప్పాడు. అప్పుడు ప్రాణం అడిగింది, ఏం ఉపకారాలు చేశాడు, ఏం చేశాడు, దేన్ని బట్టి సన్నుతించాలి చెప్పవయ్యా అంటే అప్పుడు చెప్తున్నాడు అన్నమాట. ఏమేమి విషయాలు చెప్పాడు అంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. ఏమనుకుంటున్నావు ప్రాణమా? చాలా చేశాడు ఆయన, ఎంత ఉత్తముడో. ఆయన అన్నిటికంటే ముఖ్యంగా మన దోషములను పరిహరించాడు ప్రాణమా. ఆయనను గాక ఎవరిని సన్నుతిస్తావు? ఆయన్ని గాక ఎవరిని ఆరాధిస్తావు? ఆయన గాక ఎవరిని మహింపరుస్తావు? ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మహింపరచాలి. ఆయన ఉపకారాలని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఉపకారాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు కృతజ్ఞత పుడుతుంది. ఆ కృతజ్ఞతలో నుంచి స్తుతి, ఆ హృదయపూర్వకమైన స్తుతి వస్తుంది. దేవుని ఉపకారాలను మళ్ళీ మననం చేసుకున్నప్పుడు దేవుని ఎడల మళ్ళా మనకి కృతజ్ఞతాభావం పుడుతుంది. ఎన్ని సంగతులు చెప్పాడో. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు ప్రాణమా, ఎంత దయగలవాడో, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కృపను అరాకొరా కాదు, సమృద్ధిగా కలిగి ఉన్నాడు. మరి ఆ కృపను బట్టే మనం మనుగడ సాగిస్తున్నాం. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. మరి ఎట్లా మనం సన్నుతించకపోతే ఎన్ని చేశాడు? భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉంది అన్నాడు. కృప ఎవరి ఎడల అధికంగా ఉంది అంటే ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల కృప అధికంగా ఉంది.
పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడును అని తన ప్రాణానికి చెప్పుకుంటూ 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 పద పదిహేనో వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఏమండి, నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వేచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించు అనుసరించుచు నడుచుకొను వారి మీద ఆయన కృప, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరము నిలుచును. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్యపాలన చేయుచున్నాడు అని ఇక యెహోవా దూతలారా అని మిగిలిన వాళ్ళకి చెప్పటం మొదలుపెట్టాడు. ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను సన్నుతించుడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వ కార్యములారా ఆయనను స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఇది నూట మూడవ కీర్తనలో కృతజ్ఞతావచనం. ఆయన చేసిన మేళ్లు తలపోసుకుంటూ దేవుని మహిమపరుచుకునే విధానం మనకు పాఠంగా నేర్పాడు. చివర్లో యెహోవా దూతలారా అని మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తము నెరవేర్చేటువంటి ఆయన పరిచారకులారా మీరు ఇలా చేయండి అని మనకు కూడా నేర్పుతున్నాడు. ఈరోజు మీరు ఒకదాని మీదకి దృష్టి పెట్టాలని నేను ఆ వచనం చదివించాను. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమించి దేవుని సేవించేవారు దేవుని యొద్ద నుండి ఏమేమి పొందుతారు అనేది ఒకటి. రెండవది, అసలు భక్తుల యొక్క లక్షణాలు ఏంటి, భక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి అనేది మనం చూసుకున్నప్పుడు అందులో ఆ లక్షణాలు మనకుంటే సంతోషం, లేకపోతే ఆ ఖాళీలు భర్తీ చేసుకుంటాం. కాబట్టి ఈ రెండు పాఠాలని మీ దృష్టిలోకి తీసుకొని రావాలని ఈరోజు నేను ప్రేరేపించబడ్డాను. మొట్టమొదటిది, దేవుని భక్తులకు, దేవుని ప్రేమించి ఆయనను సేవించేటువంటి భక్తి పరులకు దేవుడు ఏమేమి సిద్ధపరిచాడు అనే విషయాల్ని మనం పరిశీలించుకుంటే ఇక్కడే మూడు సంగతులు ఉన్నాయి. మొట్టమొదటిది, ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉంది అన్నాడు. ఎంత నువ్వు దేవుని భయం కలిగి ఉంటావో, దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటావో, దేవుని ప్రేమిస్తావో, నువ్వు ఏ పరిధిలో ఆయన పట్ల ఆసక్తి కలిగి ఉన్నావో నీ ఎడల దేవుని కృప అంతగా ఉంటుందట.
నువ్వు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దేవుని ఎడల భక్తి కలిగి ఉన్నావు అనుకో, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీ ఎడల కృప. డెబ్భై ఐదు శాతం ఉన్నావు అనుకో, డెబ్భై ఐదు శాతం ఎంత ఎత్తుగా ఉన్నావో నువ్వు దేవుని విషయంలో, భక్తి విషయంలో, దేవుని కృప కూడా నీ ఎడల అంత ఎక్కువగా ఉంటుందట, ఎత్తుగా ఉంటుందట. ఇది మొదటి సంగతి. రెండవది రెండవది తండ్రి కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. మనుషులందరి మీద జాలి పడతాడు, కానీ తనను ప్రేమించి భక్తి చేసే వాళ్ళ మీద కొంచెం ప్రత్యేకంగా జాలి పడతాడు, ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. సర్వమానవాళి ఈరోజు దేవుణ్ణి ద్వేషించేటువంటి దుర్మార్గులు కూడా బతికి బట్టగట్టి తిరుగుతున్నారంటే జాలిపడి బతకనిస్తున్నాడు. అయితే వారిని వారికి జాలి చూపేది మనకు జాలి చూపేది ఒకటి కాదు, మన ఎడల ఇంకా అధికంగా ఉంటుందట. తండ్రి కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడును అన్నాడు. ఆహా, జాలి పడితే ఏం చేస్తావు? కృప ఎత్తుగా ఉంటే ఏం జరిగిద్దంటే అతిక్రమములను దూరపరుస్తాడట, క్షమిస్తాడట. తండ్రి కొడుకుల విషయంలో స్పందించినట్టే ఆయన మన ఎడల స్పందిస్తాడట. ఆయనే చెబుతున్నాడు, తన యందు భయభక్తులు గలవారికి దేవుని కృప ప్రత్యేకంగా తోడై ఉంటుంది, దేవుని ప్రేమ కూడా ప్రత్యేకంగానే తోడై ఉంటుంది. ఇంకా చెప్పాలంటే తండ్రి కొడుకుల అనుబంధం లాగా దేవుడు తన యందు భయభక్తులు గలవారిని స్వీకరిస్తాడు. ఎంత మంచి విషయం. కొడుకుల మీద తండ్రి జాలి పడ్డట్టు తన భక్తుల మీద జాలి పడతాడట. ఇది దావీదు జీవితంలో క్లియర్గా కనపడిద్ది మనకి. దావీదు చేసిన పాపం ఘోరమైనది. ఒక రకంగా చెప్పాలంటే అదే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయినట్టయితే శాల్తీయే లేపేసేవాడు, మొత్తేవాడు అంతున. కానీ దావీదును మొత్తలా. దావీదును మొత్తకుండా దావీదు పాపానికి పుట్టిన బిడ్డను మొత్తాడు. ఎందుకు? భక్తుని మీద కోపం వచ్చింది కానీ జాలి వచ్చేసింది. ఎప్పుడు చేసేవాడు కాదు, తేడా పడ్డాడు, తిక్కల పని చేశాడు, మోసపోయాడు అని కనికరించాడు, జాలిపడ్డాడు. షిమి అనేవాడు దావీదును దూషిస్తున్నప్పుడు దావీదు పలికిన మాట ఇదే: ఆయనకు నేనంటే చాలా ఇష్టం, వాడు నన్ను తిట్టడం ద్వారా ఆయనకు జాలి వచ్చేసి నేను కోల్పోయినటువంటి రాజ్యాన్ని మళ్ళా నా చేతికి అప్పచెప్పే అవకాశం ఉంది, వాడిని తిట్టనేనరా.
వాడిని తిట్టనేంట్రా, తిడితే నా దేవుని జాలి నా మీదకి వచ్చిద్దిరా అని. పరులు తిడుతున్నప్పుడు దావీదు దాన్ని స్వాగతించాడు. తిట్టండ్రా, మీరు తిట్టాలి, ఆయన కనికరం నా మీదికి రావాలి, నన్ను మళ్ళా సింహాసనానికి ఎక్కించాలి. ఎందుకు? తన భక్తుల ఎడల దేవుడు ఎలాంటి మనసు కలిగి ఉంటాడో దావీదు ఎరిగి ఉన్నాడు. ఎందుకంటే దావీదు దేవుని భక్తుడు, దేవుడు పిచ్చోడండి. కూర్చున్నా లేచినా ఎప్పుడు దేవుడి ధ్యాసలో ధ్యానంలో ఉండేవాడు. ఒక రకంగా చెప్పాలంటే దేవుని పిచ్చోడు దావీదు. ఎప్పుడూ నిరంతరం దేవుని సంతోషాన్ని వెతుక్కునేటువంటి మనస్సు కలిగిన వాడు దావీదు. మరి కొడుకు తప్పు చేస్తే తండ్రి జాలిపడి ఏదో ఒక చిన్న దెబ్బ కొట్టి సరే పోరా వెధవా అన్నట్టుగా తండ్రి వదిలేస్తాడు. ఏదో ఒక మాట తిట్టి దరిద్రుడా ఇట్లా ఇంకోసారి చేసేవాడిని చంపేస్తాను నిన్నని కొడుకుని చంపడు, చీల్చి చెండాడడు. గట్టిగా అదురు దెబ్బలు నాలుగు కొడతాడు, లేదా రెండు దెబ్బలు కొడతాడు. ఇక పో పో పనికి మాలినోడు, ఇంకోసారి చేసావంటే మకిలి ఇరగొడతానని ఏదో అని రెండు తిట్లు తిట్టి పంపించేస్తాడు. అంటే చంపడు, చీల్చి చెండాడడు. అట్లాగా నా ఎడల జరిగించాడయ్యా, నేను చేసిన దుర్మార్గం సామాన్యమైంది కాదు. కానీ కొడుకుల మీద తండ్రి జాలిపడ్డట్టు నా పిచ్చి తండ్రి నా మీద జాలిపడ్డాడు, ప్రాణమాని ప్రాణానికి చెప్పుకుంటున్నాడు. దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి దేవుణ్ణి ప్రేమించేటువంటి ఆయన భక్తుల ఎడల జాలి కూడా ప్రత్యేకంగానే ఉంటుంది, కృప ప్రత్యేకంగానే ఉంటుంది. కింది వచనంలో చూస్తే పదిహేడు వచనంలో ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచునన్నాడు. ఇది ఇంకా పెద్ద స్టేట్మెంట్. ఎంత ఎంత భక్తి ఉందో అంత కృప ఉంటుందనేమో స్టార్టింగ్లో చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడంటే ఆయన చెప్పిన మాట విని ఆయన ఆజ్ఞ గైకొని ఆయన చెప్పిన అడుగుజాడలో నడిచిన వాడి మీద ఆయన కృప యుగ యుగములు ఉంటుందట. అందుకే నీ కృప యెహోవా కృప నిరంతరముండును, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, నిరంతరముండును, నిరంతరముండునని ఇశ్రాయేలుకు పాట నేర్పాడు దావీదు. ఒక కీర్తన అయితే అచ్చంగా ఆయన కృప నిరంతరముండును, ఆయన ఇలా చేశాడు, ఆయన కృప నిరంతరం ఉండును, తన భక్తుల్ని కాచాడు, ఆయన కృప నిరంతరం ఉండును, వాళ్ళని ఐగుప్తు నుంచి విడిపించాడు, ఆయన నిర ఆయన కృప నిరంతరం ఉండునని ఒక కీర్తన మొత్తం ఆయన కృప మీద ఉంటుంది. నూట ముప్పై ఆరో కీర్తన మీరు కానీ చూడగలిగితే ఆ కీర్తన మొత్తం కూడా ఆయన కృపను తలంచుకుంటూనే ఉంటుంది.
వందవ కీర్తనలో కూడా ఆ మాట చెప్తాడు, ఆయన కృప నిత్యము ఉండును అనే మాట మాట్లాడతాడు. దాన్ని తీసుకొని భక్తులు పాట పాడారు. ఇప్పుడు కృప నిత్యంగా ఉంటే మనకు ఉపయోగం ఏంటంటే, కృప ఉంటే చాలు, కృప ఉంటే చాలు, ఇక అన్ని బ్యాలెన్స్లు ఆయనే చూసుకుంటాడు. ఆయన కృప ఉండాలి మన మీద, ఆయన కృప రావాలి మన మీదికి. ఎవరి మీదకి వస్తుంది అన్నాడు? తన యందు భక్తి కలిగిన భయము భక్తి కలిగిన వారి మీద. అంటే తన భక్తుల ఎడల అనుకోండి, ఆయన్ని ప్రేమించే వారి ఎడల కృప యుగ యుగాలు ఉంటుందంట. మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు, పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు కాదు. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. ఆయన తరమే కాబట్టి మన తరం ఏడైద్ది ఆయన కృపను వివరించడానికి? స్తోత్రం గట్టిగా చెప్పండి. మరి ఈ విధంగా దేవుని ప్రేమించి ఆయన ఎడల భక్తి గల వారి మీద, ఆయన భయము భక్తి కలిగిన వారి మీద ఎన్ని సంగతులు రాశాడో. వారి ప్రాణమును కాపాడుతానన్నాడు. అర్థమైందా? సమయము రాకమునుపు దుష్టుడు ప్రాణం తీయాలని చేసే ఎత్తుగడలు అన్నింటిలో నుంచి నేను వాని ప్రాణాన్ని కాపాడుతానన్నాడు. ఎలా కాపాడుతావా అంటే నేనే వాని చుట్టూ కాపుదలగా ఉంటాను అన్నాడు. కావాలంటే చూడొచ్చు, అది మీకు చాలాసార్లు చూపించాను. ముప్పై నాలుగు ఏడు కీర్తన. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. భక్తి గలవారి చుట్టూ దేవుని కాపుదల ఉంటదండి ఉంటదండి. వాస్తవంగా మనకు దేవుడు ఒక సమయం నిర్ణయిస్తాడు మన ప్రాణం తీసుకోవడానికి. మనం పుట్టడానికి ఒక టైం నిర్ణయిస్తాడు, మనం మళ్ళీ తిరిగి దేవుని దగ్గరకు చేరడానికి ఒక టైం డిసైడ్ చేస్తాడు. ఈ నిర్ణయించబడిన నిర్ణయ కాలానికి ముందే మన ప్రాణాలు తీయాలని శత్రువు మనల్ని నిరంతరం వేటాడటానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మనం దేవునికి చెందిన వారమయ్యాం, దేవుని యందు భయభక్తులు గలవారమయ్యాం కాబట్టి మనతో సైతానికి కొంచెం ఇబ్బంది. మన శాల్తీని లేపేయడానికి వాడు శతవిధాల ప్రయత్నం చేస్తాడు. వీడు ఉండటం మంచిది కాదు, వీడు భక్తిపరుడు, వీడు దేవునికి సపోర్ట్ చేస్తాడు, వీడు భూమి మీద ఉన్నాడంటే దేవుడిని ఆహ్వానిస్తూ ఉంటాడు, వీడు ఊరికే దేవుణ్ణి పిలుస్తూ ఉంటాడు, ఆయన వచ్చే భూమి మీద కార్యాలు చేస్తూ ఉంటాడు, వీడు లేపేస్తే పోయిద్దని మన మీద ఏదో ఒక విధంగా మనల్ని డ్యామేజ్ చేసి అసలు శాల్తీని గల్లంత చేయడానికి కుట్రలు చాలా జరుగుతాయి సాతాను నుండి. మీకు అందరికీ కూడా తెలుసు, మీ జీవితంలో ఇప్పటికి ఎన్నోసార్లు మరణకరమైన గండాలు ఎదుర్కొని ఉన్నారు మీరు. ఒప్పుకుంటారా దాన్ని? అంటే చావుని అతి సమీపంగా చూసి వచ్చిన అనుభవాలు మీ అందరికీ ఉన్నాయి. రోగాల రూపంలో కావచ్చు, ప్రమాదాల రూపంలో కావచ్చు, రకరకాలుగా. కానీ బతికున్నారు. కారణం ఏంటంటే నువ్వు దేవుణ్ణి ఎరిగిన ఇప్పుడే కాదు, దేవుణ్ణి ఎరగని ఆ దినాల్లో సైతం నీ చుట్టూ ఆయన పహారా ఉంచాడు. ఎందుకంటే ఇదిగో ఈ దశకు వచ్చేటప్పటికి నువ్వు ఆయన ఆయన రక్షణ పొందుతావు, ఆయన భక్తి చేస్తావని తెలుసు ఆయనకి.
ఆయన ముందే ఎరుగున్నందున బాల్యం నుండి నిన్ను వెంటాడిన మరణకరమైన అనుభవాలన్నింటిలో నుంచి తప్పించుకుంటూ వచ్చాడు. అందుకే ఈ రోజుకు బతికి బట్టగట్టి తిరుగుతున్నావు, లేకపోతే శాలిత ఎప్పుడూ లేచేది. అది మీకు కూడా తెలుసు, మీ అందరికీ తెలుసు. నిజంగా ఆ రోజు దేవుడు నన్ను తప్పించకపోతే నా శాలిత ఇప్పటికీ మట్టిలో మట్టి అయిపోయేదన్నా అని అందరూ ఒప్పుకుంటారు కదా. అంటే కాపాడాడు. మనం భక్తులమవుతాము, భూమి మీద దేవుని కార్యాలు నెరవేర్చడానికి మన వంతు మనం దేవునికి తోడ్పాటు అందిస్తామని శత్రువు ఎరిగినందున మన మీద అటాక్ చేయడానికి వాడు ఫస్ట్ నుంచి తరుముతా ఉన్నప్పటికీ దేవుడు ఆయన కాపుదల మనకుంచి కాపాడుకుంటా వచ్చాడు. ఇప్పుడు ఏబు గ్రంథం మీరు కానీ చూస్తే ఏబు దగ్గరికి సైతాను పోయి వచ్చినట్టు ఉంటుందండి. ముందే దేవుని దగ్గరికి వెళ్ళక ముందు ఏబు దగ్గరికి సైతాను పోయి వచ్చాడు. కానీ ఏబును కానీ అతని కుటుంబాన్ని కానీ అతని కలిగిన ఆస్తిపాస్తులను కానీ వాడు ముట్టలేకపోయాడు. ఎందుకంటే దేవుడు కంచె వేశాడు. అది నేను చెప్పలా, సాక్షాత్తు సైతాన్ గాడే చెప్పాడు. సాతాను ఏమని చెప్పాడు?
మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం,
తొమ్మిదో వచనం ఏం చెప్తున్నాడు అక్కడ?
పదవ వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచివేసితివి కదా.
చదువు. చాలు. అంటే ఏబుకు చుట్టూ అతని కలిగిన అంతటికి చుట్టూ తన కుటుంబానికి చుట్టూ కంచె ఉందని వీడికి ఎట్ట తెలుసు? వీడు దర్శించి వచ్చాడు, దర్శించి వచ్చాడు. ఏబును టచ్ చేయాలని చూశాడు. ఎందుకంటే దేవునికి భయభక్తి కలిగి ఉన్నాడు ఏబు, దేవుని భక్తుడు. సో భక్తులు భూమి మీద భక్తులు ఎక్కడెక్కడ ఉన్నారో వీడికి తెలుసు. మరి వీడికి ఇన్ఫార్మర్స్ ఉంటారు. వీడి నెట్వర్క్ చాలా ఉంది, అన్ని చోట్ల లింక్ అయి ఉంది సైతాన్ గారి నెట్వర్క్. ఎక్కడెక్కడ దేవుని ప్రేమించే భక్తి పరులు ఉన్నారో వీడికి తెలుసు. అందుకే వాళ్ళని టార్గెట్ చేస్తాడు. భక్తిహీనులు ఏం టార్గెట్ చేయడు, ఎందుకంటే ఆల్రెడీ సచిన స్థితిలో ఉన్నారు కదా. వాళ్ళని టార్గెట్ చేసే అవసరం ఏముంది? బుల్లెట్ తగలగానే పడిపోయింది అనుకో పక్షి, దానికోసం పరిగెత్త అవసరం లాడు, పడిపోయింది అది. కానీ రెక్కకు తగిలి తప్పించుకొని పోయింది చూడు, దాని వెంట పడతాడు వేటగాడు. అవునా కాదా? అలాగే ఎవరైతే దుష్టుడి చేతుల్లోంచి తప్పించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వాళ్ళ వెంబడి పడతాడు వాడు. అంటే మన వెంట. ఎందుకంటే మనం దేవుడి చేతిలోకి వెళ్తున్నాం, దేవుణ్ణి భూమి మీదకి ఆహ్వానిస్తున్నాం కాబట్టి మనతో వాడికి డేంజర్. ఎందుకంటే భూమి మీద వాడు కష్టపడి చెడగొట్టుకున్న వాళ్ళని మనం తిరిగి దేవుని వైపు తిప్పే ఛాన్స్ ఉంది. అందుకని భక్తి పరులను వాడు ప్రత్యేకంగా వెతుక్కుంటాడు. దేవుడు వెతుకుతాడు, సైతాను కూడా వెతుకుతాడు భక్తుల్ని. వీడు ఏబు దగ్గరికి పోయొచ్చాడు, కానీ ఏబును ముట్టలేకపోయాడు. ఎందుకు ముట్టలేకపోయాడంటే ఇట్లాంటి వెధవలు వచ్చి ముడతారని దేవుడు ముందే కంచేశాడు అన్నమాట. దేవునికి స్తోత్రం. మరి ఇప్పుడు దేవుని భక్తుడికి దేవుడిచ్చే ప్రొటెక్షన్ దేవుడు ఇస్తాడండి, భద్రత ఇస్తాడు.
ఆయన సెలవు లేకుండా ముట్టడానికి లేదు. అందుకే వీడు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాడు. అది కూడా ఎప్పుడంటే అప్పుడు పోలా, దేవుడు దూతల మీటింగ్ అప్పుడు పోయాడు. ఎందుకు పోయాడో తెలుసా? శోధించడానికి. ఇప్పుడు భూమి మీద ఏబు ఒకడు ఉన్నాడు. ఆ ఏబును చూసి వీడికి మింగుడు పడట్లా, అందుకని ఏబు సంగతి తేల్చాలి, అందుకని పోయాడు. పోయి కదిలించుకున్నాడు. దేవుని దగ్గర పోయినప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చాంట. సరే, ఏబు సంగతి తెలుసా నీకు అంటే, ఆయన ఊరకే నీతిమంతుడయ్యాడు, అతన్ని కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించావు నువ్వు, అంతేకాదు నేను వెళ్ళి మా బ్యాచ్ వెళ్ళి ముట్టకుండా చుట్టూ కంచేసేసావుగా, చుట్టూ కంచేసి ఆమెతో ఆశీర్వదిస్తుంటే ఎవడైనా చేస్తాడు భజన, ఇది తీసి నాకు అవకాశం ఇవ్వు, అప్పుడు నేను తెలుస్తా అంటాడు. అంటే పర్మిషన్ తెచ్చుకోవడానికి పోయాడు. తెచ్చుకొని వచ్చి ఇక వాడు సాతాను ఏబుని శోధించాడు. శోధించాడు కానీ గెలవగలిగాడా? గెలిచింది ఎవరు? ఏబే గెలిచాడు. నేనుండి ఏబుని విడదీస్తాను అనేది వీడి శపథం. నీ చేత కాదు పోరా అన్నాడు దేవుడు. నీలాంటి ఎదవల్ని చాలామందిని చూశాడు, ఏ పోరా నీ వల్ల కాదు పోరా, లేదు లేదు చూడు నా ప్రతాపం చూపిస్తా, అరే పోరా పో, మొత్తం అప్పచెబుతున్నా, అతని ప్రాణాన్ని మాత్రం ముట్టడానికి లేదు, అతని ప్రాణాన్ని మాత్రం ముట్టడానికి లేదు, ఇక సమస్తాన్ని నీ చేతికి అప్పచెప్పే పో అంటే పిల్లల్ని చంపాడు, ఇల్లు వాకిలు రాదు గందరగోళం చేశాడు, ఆస్తిపాస్తులంతా నాశనం చేశాడు, దాసదాసి జనాంగం, ఒంటెలు, ఎడ్లు, పశువుల మందలు మొత్తాన్ని నాశనం చేశాడు, అంతా సర్వభ్రష్టం చేశాడు, సర్వనాశనం చేశాడు వాడు. అంతా నాశనం చేసి ఏబు ప్రాణాన్ని మాత్రం తీయలేకపోయాడు. ఎందుకంటే దేవుడు పర్మిషన్ ఇలా. ఏబు ఒక్కడి ప్రాణాన్ని ముట్టొద్దన్నాడు, ఆయన భార్య ప్రాణాన్ని కూడా అప్పచెప్పేశాడు దేవుడు. కానీ సాతాను ఆయన భార్య ప్రాణాన్ని తీయలే, ఎందుకంటే ఏబును శోధించడానికి ఉపయోగపడిద్దని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి మళ్ళీ వీళ్ళేమో మా మీద పడతావు నువ్వు అంటారు ఆడోళ్ళు. ఏమండి ఎటో ఒకటి ఏదో ఒక పాయింట్లోంచి మమ్మల్ని తిట్టంది నీకు మనశ్శాంతి ఉండదు అనుకుంటుంటారు. లైవ్లో చూసేవాళ్ళు కూడా కొంతమంది చాలా ఏమన్నా పురుష పక్షపాతి అనుకుంటారు. ఏం కాదండి, నేను లేడీస్కి చాలా ఫేవర్గా మాట్లాడతాను, కానీ కొన్నిసార్లు పాప అట్లా వచ్చేసింది అది. ఇప్పుడు అతని కలిగిన సమస్తం నీకు అప్పచెప్పేశాను, అతని ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు, వాళ్ళ ఆవిడ ప్రాణాన్ని ముట్టొద్దు అన్నాడా? వాళ్ళ ఆవిడ ప్రాణాన్ని కూడా నువ్వు ముట్టడానికి లేదన్నాడా? అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దు. దేవునికి స్తోత్రం. మరి భార్యను ఎందుకు ఉంచాడు? రెండు కారణాలు చెప్పుకోవచ్చు, రెండు కారణాలు చెప్పుకోవచ్చు. పాపం ఏబుకి ఏబమ్మ ప్రాణమేమో, అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దంటే వైఫ్ను ముట్టొద్దు అన్నాడు.
కొంతమంది భార్య భార్యలతో భర్తలు అంటారు, మాయ్ నువ్వంటే ఎంత ప్రాణమో తెలుసా నాకు, అసలు నా ప్రాణం నువ్వే అంటూ ఉంటారు కదా. అట్ట ఒకవేళ ఏపు ప్రాణం ఏబమ్మేమో, ఆమె పేరు రాయలేదు అందుకని ఏబమ్మ అన్న. ఏమండి, పాస్టర్ గారి భార్య పాస్టర్ అయినప్పుడు ఏబు గారి భార్య ఏబమ్మ అన్నమాట. అలాగే పాస్టర్ జోబ్ అని ఉంటారు ఇంగ్లీష్లో, యో యోబుని జోబ్ అంటారు అనమాట. జోబు గారి భార్య జోబ్. దేవునికి స్తోత్రం. ఏబు గారి భార్య ఏబమ్మ, పాస్టర్ గారి భార్య పాస్టరమ్మ, జోబు గారి భార్య జోబమ్మ, అట్లాగా. అందుకని ఏబమ్మ అన్నాను. ప్రాణమును ఆమె ప్రాణమును అనలా, ఏబు ప్రాణాన్ని ముట్టొద్దు ఎందుకంటే వైఫ్ను బతకనిచ్చాడు. ఎందుకంటే ఆ వైపు నుంచి ఆయన్ని తిట్టించడానికి, సావు అని ప్రేరేపించడానికి, దేవునికి అవిశ్వాసిగా మారే విధంగా ప్రేరేపించడానికి ఒక శాల్తీని మాత్రం బతకనిచ్చాడు, మొత్తాన్ని తీసేశాడు. కానీ ఏబు ఓడిపోలేదే. ఏబు భార్య వచ్చి ఇంకా దేవుడు దేవుడు అని దేవుడితో వ్యాజ్యం ఆడుతున్నావు, దేవునితో మాట్లాడుతున్నావు, సిగ్గులేదా, సావు, దేవుణ్ణి తిట్టు సావు అని ఆ మాట కూడా అన్నది. మీకు ఆశ్చర్యపోయే విషయం చెప్తాను, గతంలో చెప్పినట్టున్నాను. ఏ భార్య అయితే చావరాదా, దేవుణ్ణి తిట్టరాదా, చావరాదా, ఎందుకు బతకటం అని అన్నదో అదే భార్యతో మళ్ళా పది మంది పిల్లల్ని కన్నాడు. అదే భార్యతో. మనబోటోడైతే దెబ్బకి పరిత్యాగ పత్రిక ఇచ్చేస్తాడు. దిక్కుమాలిందానా, నా కష్టకాలంలో నువ్వు సావు, దేవుణ్ణి తిట్టు అని నన్ను ప్రేరేపించావు, నీలాంటి పనికి మాలింది నాకొద్దు పో. కానీ యోబు ఆమెతోనే కాపురం చేసి పది మంది సంతానాన్ని కన్నాడని ఉంది బైబిల్లో. తర్వాత ఎందుకంటే యోబుకు తెలుసు తను మంచిదే కానీ శోధించబడింది, తను మంచిదే కానీ ఆ ఘట్టంలో శోధించబడింది. యోబు అర్థం చేసుకున్నాడు, ఒక మనిషి కాబట్టి పది మంది సంతానాన్ని ఒక్క దినమందే కోల్పోయి సమస్తాన్ని కోల్పోయినటువంటి బాధను బట్టి అలా మాట్లాడింది. శత్రువు ఆమెను శోధించాడు, ఆ శోధనలో కొంచెం ఓడింది, కానీ నా భార్య మంచిదే. ఎందుకంటే పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి అన్న వచనం అప్పుడే నెరవేర్చాడు యోబు. చిన్నదానికి పెద్దదానికి వంకలు చూపి వదిలించుకోవద్దు, ప్రేమిస్తే భార్యని విడిచిపెట్టడానికి కాదు, హత్తుకోవటానికి ఇష్టపడతాడు ప్రేమిస్తే. ఇది పనికి రాలేదు, అది పనికి రాలేదు, ఇందుకు చేయి, ఇందుకు పనికిరాదు, అందుకు పనికిరాదు అని చిన్న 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 అన్ని చూపించి ఏదో ఒక విధంగా వదిలించుకోవడానికి చూడొద్దు, ప్రేమించండి అన్న వచనం యోబు ఆనాడు నెరవేర్చి చూపించాడు భార్య విషయంలో. కష్టకాలంలో చావరాదా చావు అన్న అదే మనిషిని భాగస్వామిగానే స్థిరపరచుకున్నాడు. ఎందుకంటే శోధింపబడింది, కష్టకాలం కదా, పాపం తట్టుకోలేక వీక్ అయ్యి ఆ మాట అందలే, పిచ్చిదే మంచిదే పాపం, శోధించబడి అట్లా అందలే, మా పో అర్థం చేసుకున్నా లేపో అని ఆమెతోనే జీవించి పిల్లల్ని కన్నాడు. ఇక్కడ యోబు విషయంలో కంచె అనేది మనకు అర్థమైంది. యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దేవుని యందు భక్తి కలిగిన వారికి దేవుడు ప్రత్యేకమైన కాపుదల ఇస్తాడు. ఇందాక మూడు చెప్పాను. మొట్టమొదటిది కృప, రెండవది జాలి, మూడవది శాశ్వత కృప. శాశ్వత యుగయుగాలు అంటే శాశ్వత కృప. దావీదుకు శాశ్వత కృప చూపాడట. ఎవరికి ఇదన్నీ, ఇవన్నీ బెనిఫిట్స్ అన్నీ ఎవరికి? మరో చోట అంటాడు, కాపుదల, నిత్య కాపుదల ఉంటది వారికి. నిర్ణయకాలం వచ్చేంత వరకు కూడా దుష్టుడు ముట్టకుండా కాపాడుతాడు. నిర్ణయకాలం వచ్చినప్పుడు చల్ బేటా వచ్చేసే, ఇంకొచ్చేసే అంటాడు. ఇక దేవుడే వచ్చేసే అన్నప్పుడు ఇంకా కాపుదల ఎందుకు, తీసేసుకుంటాడు. ఆయన నిర్ణయకాలం అయిపోయింది, ఇంకా ఇక నువ్వు భూమి మీద ఉండటానికి లేదు నాన్న, ఇంకా ఇచ్చిన కాలం అయిపోయింది, ఇంక వచ్చేసే, ఇక ఉన్నా నీకు అక్కడ ప్రాబ్లం అవుతుంది, వచ్చేసే అంటాడు. వెళ్ళిపోతాం మనం. ఆయన సమయం రాక మునుపు, తిరిగి రమ్మని దేవుడు పిలవక మునుపు మనల్ని బలవంతాన పంపడానికి మిస్టర్ దుష్టుడు కష్టపడతాడు. అర్థమైందా? ఎవరాడు? మిస్టర్ దుష్టుడు అనమాట. వాడు కష్టపడతాడు అనమాట. ఏది ఆయన పిలవక ముందే మనల్ని పంపించడానికి. అలాంటప్పుడు దేవుడు లాగి వాడి డిప్ప మీద ఒకటి ఇస్తాడు, పోరా ఎదవా, ఏం చేస్తున్నావురా నా బిడ్డని, ఏం చేస్తున్నావు, చంపుదావనా, చంపుతావను, ప్రాణం తీసేది ఎవరు, తీసుకునేది ఎవరు? మరణము యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా అధీనంలో ఉన్నవి. నేను తలుపు తీయకుండా ఎవరు రాడురా. మెడకి తాడేసుకున్నా సరే అంతను ఊగులాటమే తప్ప వచ్చేదేం లేదు. నేను పర్మిషన్ ఇస్తేనే వచ్చేది, లేకపోతే కష్టం. ప్రభువు సెలవు లేనిదే ఒకడు కన్నుమూయటానికి ఛాన్స్ లేదు. ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన పిలుస్తాడు. రాక మునుపు ఆయన యందు భక్తి గలవారిని డ్యామేజ్ చేయడానికి దుష్టుడు ట్రై చేస్తాడు. అయితే వాడిని ముట్టనీయకుండా ఆయన కాపుదల ఉంచుతాడు. ఇది.